ఈరోజు మా ఎమ్మెల్యే మరి రాజశేఖర రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ హ్యూమన్ రైట్స్ కమిషన్కి రావడం జరిగింది. దేనికోసం అంటే మాకు పదిహేను తారీఖు రోజున ఈ చెక్కుల పంపిణీ ప్రోగ్రాంలో మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద, కార్పొరేటర్ల అందరి మీద కూడా దాడి జరిగింది. దాని దానికోసం అని చెప్పేసి మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కేటీఆర్ గారు మమ్మల్ని పరామర్శించడానికి రావడం జరిగింది. పరామర్శించే సందర్భంలో చేసిన వీడియోలు అవి అసభ్యకరంగా ఇన్స్టాలలో పోస్ట్ చేస్తూ వాటిని మమ్మల్ని లేడీస్ అని చూడకుండా అవమాన అవమానించడం జరుగుతుంది. మేము వాళ్ళని ఒకటే ప్రశ్నిస్తున్నాము, వాళ్ళకి అక్క చెల్లెలు లేరా, తల్లి లేదా, మాలాంటి తల్లి లేదా అని చెప్పేసి కూడా ప్ర ప్రశ్నిస్తున్నాము. అంతేకాదు ఇన్స్టాలో వేల మంది కూడా వీటిని షేర్ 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 చేయడం జరుగుతుంది. వాళ్ళు ఏదైనా సమాజానికి ఉపయోగపడేటివి షేర్ చేస్తే బాగుంటుంది, కానీ ఇట్లాంటివి ఖండించాలి కానీ షేర్ చేస్తున్నారు. దీని మీద ఎట్లా ఎట్లాగైనా మేము మా అల్వాల్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళు ఎటువంటి కూడా ఇది చేయడం వాళ్ళు న్యాయం చేయట్లేరు మాకు. అందుకోసమే ఇక్కడికి రావడం జరిగింది. వారిపైన కూడా చర్యలు మానవ హక్కుల కమిషన్కి రావడం జరిగింది.
రా మానవ హక్కుల కమిషన్ రావడం జరిగింది. చెప్పు.
వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఇక్కడ చెప్పడం జరిగింది. అంతేకాదు ఇప్పుడు మేము ఉమెన్ కమిషన్ దగ్గరికి కూడా వెళ్తున్నాము. ఇది కూడా మాకు ఇక్కడ కూడా న్యాయం జరగకపోతే కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయిన మీనాక్షి నటరాజన్ గారిని కూడా యాజ్ ఏ మహిళగా ఆమెను కూడా కలిసి మేము మా బాధని చెప్పుకుంటామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం.
ఓకే.